నా ముఖంలో మీకు ఆ హ్యాపీనెస్ తెలుస్తుంది, నేను ఎంత హ్యాపీగా ఉన్నానని. నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను అంటే మనం ఎందులోనైనా సక్సెస్ అయితే హ్యాపీనెస్ అంతా మన ముఖంలో కనిపిస్తుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అండి మొక్కలకి అంటే ఎలకలు కట్టొచ్చి పాడు చేసేస్తాయి కదా అని, కానీ దీనికైతే అన్నం కూడా వేసాను అన్నమాట. మనం రైస్ అది మిగిలిన కర్రీస్ అవన్నీ కూరగాయలు తుక్కు మొత్తం అంతా వేసి మట్లు కప్పేసింది కప్పేశాను. అది కూడా ట్రై చేశాను. ఇంకా ఫైనల్గా వర్మీ కంపోస్ట్లో ఆ చెక్కల పౌడర్ అదంతా వేసిన తర్వాత మనకైతే చక్కగా నిలిచాయి. నాకు ఇప్పుడు పదిహేను కాయలు అయితే కాసాయండి. ఫస్ట్ అంటే ఫస్ట్ పూత వచ్చి రాలిపోయింది, సీడ్స్తో పెంచిన మొక్క కదా, పూత రాలిపోయింది. సెకండ్ పూత కూడా రాలి. హలో అండి, నమస్తే, నా పేరు Anu, welcome to my channel nature gardener. ఎలా ఉన్నారండి? మొక్కలు ఏమైనా స్టార్ట్ చేశారు? వర్షాలు మొదలైపోయినాయి కదా, కొత్తగా మొక్కలు ఏమన్నా వేశారా లేదా కొత్తగా గార్డెనింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ట్రై చేశారని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మీరు గార్డెనింగ్ మొదలు పెట్టకపోతే తప్పకుండా మీరైతే మొక్కలు పెంచడం మొదలు పెట్టండి. మొక్కలు పెంచడం వల్ల మనం సింపుల్గా ఆకుకూరలు మీరు స్టార్ట్ చేసినా కానీ ఎటువంటి పురుగు మందులు లేని ఆకుకూరలు మనం తినొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు, అలాగే ప్రశాంతంగా కూడా ఉండొచ్చు అండి. ఎటువంటి టెన్షన్స్ ఉన్నా మనం మొక్కల దగ్గరికి వెళ్తే కనుక ఆ టెన్షన్స్ అన్నీ మాయమైపోతాయండి. మనం చిన్నపిల్లలతో ఆడుకుంటే ఎంత హ్యాపీగా ఉంటామో అలాగే మొక్కలతో కూడా అంతే హ్యాపీగా ఉంటాం. కాబట్టి తప్పకుండా మొక్కలైతే పెంచండి. ఇంకా పెంచకపోతే కనీసం ఆకుకూరలతోనే ట్రై చేయండి. ఆకుకూరలు తక్కువ ఎండ ఉన్న వాళ్ళు, తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు ఎలా ఈజీగా పెంచుకోవచ్చు అనేది నేను ఒక వీడియో చేస్తానండి. అది చూసి మీరు ఈజీగా ఆకుకూరలు అయితే పెంచేసుకోవచ్చు. ఇప్పుడు మేము ఉన్న చోట అయితే మాకు ఎండ చాలా తక్కువ, అయినా నేను ఆకుకూరలు అయితే పెంచుతున్నానండి. అది ఎలా అనేది మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలోను. ఈ మొక్క చూసారు కదండి, ఈ గుత్తు పూల మొక్క రిపోర్ట్ చేసినప్పుడు చూపించినట్టున్నానండి. చాలా బాగా పూస్తుంది అనమాట. మీకు చూపిస్తానండి, ముందు ఎలా ఉందో తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే మొగ్గలతో పువ్వులతో ఉన్నది తీసుకున్నాను. అదన్నీ అయిపోయిన తర్వాత ఇంక అస్సలు పూయటం లేదనమాట. అప్పుడు నేను ఒక ఎరువు ఇచ్చానండి. ఆ ఎరువు ఏంటనేది, దాని హార్వెస్ట్ ఏంటనేది ఈ వీడియో అంతా చూపిస్తాను మీకు. అలాగే కనకాంబరాలు కూడా చూసారు కదా ఎంత బాగా పూస్తున్నాయో కవర్లో కనకాంబరాలు. ఇదైతే బాగా వ్యూస్ అయితే బాగా వచ్చాయండి దీనికైతే. ఈ ఐడియా అయితే బాగా నచ్చినట్టుంది. అలాగే మన ఛానల్లో అన్నీ ఇలా సింపుల్గా పెంచుకునే విధానాలు ఎక్కువగా ఉంటాయండి. ఒకసారి మీరు కొత్తగా వస్తే ఒకసారి చూడండి. వాటర్ బాటిల్స్లో కూడా మీరు ఎంత ఈజీగా పెంచేసుకోవచ్చో, ఏమేమి మొక్కలు పెంచుకోవచ్చు అనేది కూడా వీడియోలు ఉంటాయన్నమాట. అలా కనకాంబరాలన్నీ చక్కగా కోసుకున్నానండి, బాగా వస్తున్నాయండి కనకాంబరాల్లో కూడా. చాలా చిన్న కవరు, నేను ఎలా ఏమి ఎంత మట్టి ఎలాంటి తీసాను కూడా చూపించాను నేను వీడియోలో అయితే. దాంతో చూస్తున్నారు కదా మీరు ఎంత బాగా రిజల్ట్ అయితే వచ్చిందో. అలాగే రైన్ లిల్లీస్ కూడా ఈ మధ్య బాగా పూస్తున్నాయండి. చాలా రోజుల నుంచి పూయటం లేదనమాట, ఇప్పుడు చక్కగా పూస్తున్నాయి అనమాట. ఇదేంటి ఈ వాటర్ బాటిల్ ఏంటి ఇలా పెట్టాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తానండి. అంటే రిజల్ట్తో సహా మీకు చూపిస్తాను అన్నమాట నేను ఇలా ఎందుకు పెట్టాను అనేది. ఇప్పుడు ఇలా చెప్పేసే దానికంటే వీడియో అసలు ఎందుకు పెట్టాను ఏంటి అనేది ఒక వీడియో చేస్తే మీకు బాగా తెలుస్తుంది కదా. కొత్త వారు కూడా చక్కగా ట్రై చేయొచ్చు అనమాట. అలాగే ఈ రోజైతే చాలా చాలా నాకు చాలా హ్యాపీని ఇచ్చిన ఒక మంచి వీడియో అండి. నేను నన్ను ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్న వీడియో అన్నమాట. అదే మునక్కాయల హార్వెస్ట్ అండి. నేను సీడ్స్ మన ఛానల్ స్టార్టింగ్ నుంచి ఫైవ్ ఇయర్స్ స్టార్ట్ చేసినప్పుడు నేను సీడ్తో మొక్క పెంచాను. పూత వచ్చేది రాలేదు, వచ్చేది రాలేదు. అసలు దాన్ని ఏంటి ఏమవుతుందో నాకు అర్థం కాలేదు. నేను అసలు ఏంటో తెలియలేదండి, ఎందుకు రా నిలబడట్లేదని నాకు అర్థం కాలేదు. అన్ని గార్డెనింగ్ ఛానల్స్ అన్నీ కూడా నేను చూసేదాన్ని, ఎందుకంటే ఎవరైనా ఏదైనా టిప్ చెప్తారేమో అని చూస్తే కొంతమంది అయితే మేక్ కొట్టమన్నారు, కొంతమంది అయితే మునగ చెట్లలో పోతుది కూడా ఉంటుంది కాబట్టి పోత వస్తుంది కానీ పువ్వులు కాయ కాయలు కాయవని కూడా చెప్పారండి. నేను అది నిజమేనేమో అనుకున్నాను, కానీ అలా మొన మగ చెట్టు అయితే ఉంటుందో లేదో నాకు తెలియదు కానండి, అసలు పూత ఎందుకు రాలిపోతుంది అనేది నేనైతే నేనే ఆలోచించుకుని ట్రై చేయగా చేయగా నాకు ఆ పూత నిలిచి ఇలా కాయలు అయితే కాసింది. ఫస్ట్ హార్వెస్ట్ అండి మీరు చూసేది. అది కొంచెం మొక్క హైట్గా ఉంది కాబట్టి మా హస్బెండ్ చేశారు దాన్ని హార్వెస్ట్ అయితే. ఇది చూడండి, ఈ గుత్తి పువ్వులు కూడా చెప్పాను కదా, ఇలా అస్సలు పువ్వులు పోయిన దానికి నేను ఒక మంచి ఎరువు ఇచ్చిన తర్వాత ఇలా చెట్టు నిండా ఈ గుత్తులు గుత్తులు అయితే వచ్చండి. మీకు ఫస్ట్ కోసి కూడా చూపించాను కదా, చక్కగా మొగ్గలు వచ్చి బాగా పూస్తున్నాయి అన్నమాట. నేను ఇచ్చిన ఎరువులండి, మీకు ఆల్రెడీ ముందు వీడియో చూస్తుంటే మన వర్మీ కంపోస్ట్లు ఇవి కలిపి వేయండి అని ఒక వీడియో చేశాను మునగ మొక్క కోసం. ఆ ఎరువు ఇచ్చిన తర్వాత అయితే రిజల్ట్ ఎలా బాగుందండి. నాకు చక్కగా మునగ చెట్టు పూతంతా నిలిచింది, కాయలు కాసింది, అలాగే ఈ పువ్వుల మొక్కలు కూడా బాగా పూస్తున్నాయండి. చూడండి కవర్లో కనకాంబరాలు చూడండి ఎంత బాగా పూస్తున్నాయో. కొంచెం ఎండలో అంటే వర్షాలు పడతాయి, ఎండలు కూడా గట్టిగానే ఉన్నాయి కాబట్టి కొంచెం వడిలినట్టుగా అయిందండి. ఇప్పుడు వాటర్ చేస్తాను. అలాగే బీరపాదులు కూడా పెట్టానండి, విత్తనాలు పెట్టాను నేను. అవి కూడా చూడండి చక్కగా బాగానే వచ్చాయి. మన వర్షాలు పడుతున్నప్పుడు ఈ బీర విత్తనాలు అది పెట్టుకుంటే ఇంకా మనకి చక్కగా పాకేస్తాయండి. అవి మీకు కాయలు అయితే బాగా వస్తాయన్నమాట. కుండీ కూడా ఇంచుమించు ఒక ఒక బకెట్ తీసుకోండి, అంటే మనకి హండ్రెడ్ రూపీస్ బ్లాక్ బకెట్ వస్తుంది కదా, అది తీసుకున్నా లేదా ఒక twelve by twelve grow bag తీసుకున్నా కూడా మీకు బీరపాదులు అయితే బాగానే కాస్తాయండి. ఇదైతే చిన్న ఉసిరి అండి, ఇప్పుడు చిన్నప్పుడు తిన్నాం అనమాట చిన్న ఉసిరి. ఈ మొక్కను ఎప్పటి నుంచో వేద్దాం అనుకుంటున్నాను, కానీ ఆ నర్సరీకి అది వెళ్ళేటప్పుడు అయితే గుర్తు లేకపోవడం, లేదంటే అక్కడ మొక్క లేకపోవడం జరుగుతుంది. ఇది మా పిల్లలు తిని చిన్న ఉసిరిలు తిన్న తర్వాత అలా వేసేస్తే ఎదర గుమ్మలో అది మొక్క వచ్చిందండి. దాన్ని తీసుకొచ్చి నేను చిన్న గ్రో బ్యాగ్లో వేశాను. కొంచెం పెరిగిన తర్వాత దాన్ని పెద్ద కుండీలో మారుద్దామని వేశాను అనమాట. ఇదైతే మామిడి టెంకలండి. మీకు తెలిసే ఉంటుంది మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే, నేను ఏం మామిడి పండు తీగ ఉంటే ఆ టెంక అయితే అర్జెంటుగా మన గార్డెన్లో వేసేస్తానమాట. అది పెరగడం తర్వాత విషయం, ముందైతే టెంకేసి దాని నుంచి మొక్క అయితే వస్తుందండి. అలాగే చాలా మొక్కలు అయితే పెంచాను, కొన్ని కొన్ని పెరుగుతాయి, కొన్ని కొన్ని చనిపోతాయి. నేలలో వేసానండి. నేలలో వేసినప్పుడు కొన్ని మిస్ అయినాయి అనమాట. అంటే ఇక్కడ వాటర్ ప్రాబ్లం అని తెలుసు కదా, దానివల్ల వాటర్ తీయలేక నేల కొంచెం హార్డ్గా ఉంటుందండి ఇక్కడ బాగా, అదంతా కంకర వల్లను దానివల్ల వాటర్ లేకపోవడం వల్ల చనిపోయిన మొక్కలు అన్నమాట. అలాగే కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఈ కాకర పాదు అయితే ఇంకా తీసేస్తానండి, అంటే చాలా కాలం నుంచి ఇది కాస్తుంది. కొంచెం సైజ్ అయితే కొంచెం కాయ సైజు కొంచెం తగ్గడం వల్ల దీన్ని అయితే ఈ పాదు అయితే తీసేస్తున్నాను అనమాట. ఇది లాస్ట్ అండి. చూడండి, మేము వచ్చిన లేట్ అయితే పండిపోతున్నాయి కాయలు. సైజు కూడా ఈ మాత్రం సైజే అవుతున్నాయి. ఇది బలం సరిపోక అవుతున్నాయో లేకపోతే దాని విత్తనం అంతనో తెలియదు కానండి, ఇదే సైజ్ అయితే కాకరకాయలు అవుతున్నాయి అనమాట. కొంచెం పాదు కూడా వడిలినట్టుంది కదా, దాన్ని తీసి మళ్ళీ ఇంక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మన కొత్త పాదులు పెట్టుకున్నామంటే కనుక హార్వెస్ట్ అయితే బాగుంటుందని చెప్పి ఇంకా ఆ పాదు అయితే ఇదే లాస్ట్ హార్వెస్ట్ అని తీసేస్తాను. అలా మల్బరీ కూడా చాలా చిన్నగా వస్తుందండి. వాటర్ తీసి సరిపోకో మరేమో కానీ చిన్నగా వచ్చింది, ప్లస్ పండిపోతుందండి. కాయ తయారవకముందే పండిపోయినట్టుగా అయిపోతుంది, పుల్ల పుల్లగా ఉంటున్నాయి అనమాట. దాన్ని కూడా బాగా ప్రూనింగ్ చేసేద్దాం. అలాగే కనకాంబరాలు కూడా అంటే పదే పదే చూపిస్తున్నాను అనుకోకండి, ఇది కోసేటప్పుడు తీసినట్టున్నాను వీడియో. ఇప్పుడైతే మన మునక్కాయలు సెకండ్ హార్వెస్ట్ అండి. నాకు అసలు ఎంత హ్యాపీగా ఉందో, నేను ఇన్ని మునక్కాయలు అయితే మన గార్డెన్లో కాయేస్తున్నానని చెప్పేసి ఉంది. నేను వర్మీ కంపోస్ట్లో కొన్ని ఎరువులు కలిపి దీనికైతే వేసానండి. ఆ వీడియో ముందు పెట్టేశాను నేను, మీకు దాని లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. నేను ఏమేమి వేసాను అనేది మీకు అర్థమవుతుంది. దాని పూత ఎలా నిలిచింది, దానికి ఏమి వేసానంటే నేను ఇంకా చాలామంది చాలా చెప్పారు, అవన్నీ చేశానండి దీనికి. అవన్నీ చేసిన తర్వాత నేను ఆ ఎరువులు వేసిన తర్వాత మనకు పూత అయితే నిలిచిందనమాట. గంజి వారుస్తాం కదండి అన్నం వండుకున్నప్పుడు, ఆ గంజిని వన్ ఆర్ టూ డేస్ అలా ఉంచేసి ఆ నెక్స్ట్ డే తీసుకొచ్చి కొంచెం వాటర్ కలిపి పోసినా కూడా పూత నిలుస్తుంటే అది ట్రై చేశాను. అలాగే కిచెన్ వేస్ట్ కూడా బాగా వేసానండి. కిచెన్ వేస్ట్లో నేను ఎప్పుడు అన్నం అయితే వెయ్యనండి మొక్కలకి, అంటే ఎలకలు కట్టొచ్చి పాడు చేసేస్తాయి కదా అని. కానీ దీనికైతే అన్నం కూడా వేసాను అన్నమాట. మనం రైస్ అది మిగిలిన కర్రీస్ అవన్నీ, కూరగాయలు తుక్కు మొత్తం అంతా వేసి మట్లు కప్పేసింది కప్పేశాను. అది కూడా ట్రై చేశాను. ఇంకా ఫైనల్గా వర్మీ కంపోస్ట్లో ఆ చెక్కల పౌడర్ అదంతా వేసిన తర్వాత మనకైతే చక్కగా నిలిచాయి. నాకు ఇప్పుడు పదిహేను కాయలు అయితే కాసాయండి. ఫస్ట్ అంటే ఫస్ట్ పూత వచ్చి రాలిపోయింది, సీడ్స్తో పెంచిన మొక్క కదా, పూత రాలిపోయింది. సెకండ్ పూత కూడా రాలిపోద్దేమో అన్నప్పుడు నేను ఇవన్నీ ట్రై చేశాను అన్నమాట. ట్రై చేసిన తర్వాత మనకి చక్కగా పదిహేను కాయలు అయితే కాసాయండి. మళ్ళీ పూత వస్తుంది, అంటే కాయలు అయిపోయినాయి, వెంటనే ఇంకా పో చెట్టు నిండా పోతుందండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేనైతే ప్రూనింగ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ దాని నిండా మళ్ళీ ఇంకా పోతుంది కదా అని దాన్ని అలా ఉంచానండి. నా మొఖంలో మీకు ఆ హ్యాపీనెస్ తెలుస్తుంది, నేను ఎంత హ్యాపీగా ఉన్నానని. నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను అంటే మనం ఎందులోనైనా సక్సెస్ అయితే హ్యాపీనెస్ అంతా మన ముఖంలో కనిపిస్తుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.